హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ PRC PayScales-2024 వచ్చేసాయి. 63.67% పెంచుతూ కొత్త బేసిక్ పేలు. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ ముందుగా మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 12వ PRC అమలుపై తాజా అప్డేట్ అండి. 2000 యాక్చువల్గా మనకు 12వ PRC అనేది 2023 జూలై నుంచి అమలు చేయాల్సి అయితే ఉందన్నమాట. కానీ 12వ PRCపై గత ప్రభుత్వం ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల సంక్షేమానికి పెద్దపీట వేశామని ప్రకటించినప్పటికీ కూడా సో 12వ PRC అమలు అయితే జరగలేదు. గతంలో GOMS number 68 ద్వారా సో తేదీ జూలై 2022 12వ తేదీన 12వ PRCని ఏర్పాటు చేసినప్పటికీ పనులు అయితే ముందుకు సాగలేదు. అలాగే 12వ PRC ఆలస్యం కాగా ఇంతవరకు ఐఆర్ని కూడా ఇంటీరియర్ రిలీఫ్ మధ్యంతర భృతిని కూడా ప్రభుత్వం అయితే ఇంతవరకు ప్రకటించలేదన్నమాట. సో గతంలో ఐఆర్ గురించి అడగ్గా ఉద్యోగ సంఘాలంతా కూడా గత ప్రభుత్వము ఐఆర్ ఎందుకులే, డైరెక్ట్ 12వ PRCనే మేము అమలు చేస్తున్నాం కదా అని చెప్పేసి కాలాన్ని వెళ్ళదీశారనమాట. కానీ ఐఆర్ కూడా ప్రకటించలేదు. PRC రాలేదు కదా, ఐఆర్ కూడా రాలేదన్నమాట. 12వ PRC commission యొక్క కాల పరిమితి గత జూన్ నెలలోనే ముగిసిపోయిందనమాట, 2023 జూన్తోనే. అయితే ఇప్పటికే 15 నెలలు దాటిపోయింది. సో ఈ PRC అమలు కావాల్సిన గడువు తేదీ దాటి 15 నెలలు అయిపోయిందన్నమాట. గత ప్రభుత్వం PRC కమిషన్ను ఏర్పాటు చేసి 7 నెలలకు మాత్రమే మెంబర్స్ని అయితే నియమించారు. సో PRCని ఈ విధంగా కమిషన్ ఏర్పాటు చేసిన 7 నెలల తర్వాత మెంబర్స్ని నియమించారు. ఆ తర్వాత PRC commission chairman గారు రిటైర్డ్ ఐఏఎస్ అధ్యక్షతన అండి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ గారు జూన్లో పనులు ప్రారంభించకుండానే ఆయన రాజీనామా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన తన రాజీనామా లేఖను అందజేసి, సో ఆయనతో పాటు చాలామంది రాజీనామా చేశారు. సో ఈ ఉత్తుత్త PRC అయిపోయిందండి. ఈ GO MS number 60కి అయితే ఎటువంటి ప్రాధాన్యత లేదని అయితే మనకు అర్థమైపోయింది. సో ఇది నిర్వీర్యం చేసేసారనమాట.
సో ఇకపోతే Telangana లో చూసుకున్నట్లయితే పీఆర్సీ కమిషన్ హైదరాబాద్లో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతూ త్వరలో నివేదికను కూడా అక్కడైతే సమర్పించబోతోంది. కానీ AndhraPradesh లో మాత్రం పీఆర్సీ కాదు కదా, ఐఆర్ కోసం కూడా డిమాండ్లు అయితే పెరుగుతున్నాయి. సో ఐఆర్ కూడా ఇంకా ప్రకటించని వైనం. ఇక 12వ పీఆర్సీ అమలు ఆలస్యం కావడంతో ఇప్పటికే ఉద్యోగులు లక్షలాది రూపాయలను అదనపు వేతనాలు అయితే కోల్పోతున్నారు. 11వ పీఆర్సీ కూడా 22 నెలలు ఆలస్యంగా అమలైంది అప్పుడు కోవిడ్ నేపథ్యంలో. సో 12వ పీఆర్సీ అమలుపై కొత్త అభిప్రాయాలు, కొన్ని వివరాలు అయితే మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఒక 12వ పీఆర్సీ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఫిట్మెంట్ అనేది 30% ఇవ్వవచ్చు అనేది ఒక అంచనా అండి. కనీస వేతనాలు 20,000 నుంచి 32,000 వరకు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. గరిష్ట వేతనాలు మనకు 1,70,000 నుంచి 2,79,000 వరకు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పీఆర్సీ అమలు ఫార్ములా ఇప్పుడు మనం చూద్దాము. బేసిక్ పే అండి, BP plus DA plus fitment. So fitment 30% అనుకున్నా మనకు ఉన్నటువంటి ఈ డిఏడిఆర్ 33.67% అయితే జూలై 2023 వరకు, సో 2023 జూలై నాటికి ఎంత డిఏడిఆర్ ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. అంటే అంత బేసిక్ పేలో కలపాలి, ప్లస్ ఫిట్మెంట్ కూడా కలపాలి, యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ మూడింటిని కలపగా మనకు మూలవేతనం 45,000 రూపాయలు ఒక వ్యక్తి మూలవేతనం అనేట్లయితే అతనికి దాదాపుగా ఈ విధంగా అమౌంట్ అయితే పెరిగే అవకాశం ఉందండి. సో ఇలా పీఆర్సీ అమల్లో జీతాల పెరుగుదల, ఫిట్మెంట్ వివరాల ఆధారంగా జరుగుతున్న చర్చలు అయితే జరుగుతున్నాయి. కానీ పీఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగులు సంవత్సరానికి సుమారుగా 2.5 లక్షల వరకు కూడా అదనపు వేతనాలను కోల్పోతున్నారనేది అంచనా. ఇక పెన్షనర్లు వారి యొక్క బేసిక్ పేలో 3,000 నుంచి 10,000 వరకు కూడా పెన్షనర్స్ ఈ 12వ పీఆర్సీ ఆలస్యం వల్ల ఎవ్రీ మంత్ వాళ్ళైతే ఇప్పటికి 15 నెలల వరకు కోల్పోవడం జరిగిందనమాట. సో ఎవ్రీ మంత్ ఇదే విధంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అడిగేది ఏంటంటే ఈ పీఆర్సీ కమిషన్ ఎలాగో రాజీనామా చేశారు, కనీసం మాకు ఐఆర్నైనా ప్రకటించండి అని చెప్పేసి ఉద్యోగులు, పెన్షనర్లు కోరుకుంటున్నారండి. సో పెన్షనర్లలో కొంతమందికి ఏక్యూపీ అనేది వస్తుంది. So additional quantum of pension వచ్చే ఆ పెన్షన్లో కూడా మనకైతే పెరుగుదల కనిపిస్తుంది. అలాగే ఉద్యోగులకు హెచ్ఆర్ఏ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట ఈ 12వ పీఆర్సీ వల్ల. సో మొత్తానికి చూసుకున్నట్లయితే 12వ పీఆర్సీ వల్ల ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చాలా ఉపయోగకరంగానే ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ గమనించినట్లయితే మనకి పిఆర్సీ సూత్రం old basic pay plus DA plus fitment is equal to new basic pay. So HRA కూడా పెరుగుతుంది. అంటే హౌస్ రెంట్ అలవెన్స్ అనేది, ఇది హెచ్ఆర్ఏ అనేది పెన్షనర్లకి వర్తించదు. ఎంప్లాయీస్ అండ్ టీచర్లకి పీరియాడిక్గా ఇంక్రిమెంట్స్ కొత్త బేసిక్ని బట్టి పెరుగుతుంది. అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగా అయితే ఈ విధంగా 6 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 24 సంవత్సరాలకు ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతుంది. ఇక ఈ పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ అనేది పెన్షనర్లకి వర్తించదు. పెన్షనర్లు ఎవరైనా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తున్న వారికి ఏక్యూపీ ఆధారంగా అయితే, సో ఇది ఎంప్లాయీస్కి వర్తించదండి. సో ఏక్యూపీ అనేది కొత్త బేసిక్ ఆధారంగా వస్తుంది, కానీ ఇది పెన్షనర్లకు సంబంధించింది, ఎంప్లాయీస్కి అయితే వర్తించదు. ఇక డిఏల రేటు మరియు టీఏల రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మనకు భారీగా పెరుగుతాయి. మొత్తం మీద 12వ పిఆర్సీ కనుక అమలు జరిగినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి బెనిఫిట్ ఉంటుందని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇటీవలే మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో AndhraPradesh ఎన్జిఓలు చంద్రబాబుతో భేటీ అయ్యారు. సో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్కు 16% హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ విడుదల చేసింది. అంటే హెచ్ఆర్ఏ 12% ఉండేది 16%కి enhancement in the district headquarters GOMS number 69 ద్వారా అయితే శుభవార్త తెలిపింది అనేది చెప్పవచ్చు. సో పిఆర్సీని అమలు చేయకుండా ఈ విధంగా హెచ్ఆర్ఏను పెంచడం వల్ల అప్పుడు మనందరికీ తెలిసింది ఏంటంటే ఇక పిఆర్సీ అనేది చాలా ఆలస్యం కాబోతుంది, అందుకే హెచ్ఆర్ఏ రేట్స్ మాత్రం పెంచగలిగారు అని చెప్పేసి విమర్శలు వచ్చాయన్నమాట. సో ప్రభుత్వం తక్షణమే ఈ ఐఆర్ ప్రకటించి పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. అలాగే 11వ పిఆర్సీ బకాయిలను కూడా చెల్లించేలా చూడాలి.